అధిపతి నమః, శ్రీ గణేశాయ నమః. శ్రీ వాస్తు వాస్తవం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఇంటికి సంబంధించినటువంటి గదుల యొక్క నిర్మాణంలో అన్నదమ్ముల యొక్క గదులను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అదే విధముగా ఆ ఇంటి ముందు ఉపగృహాలు కానీ రేకుల యొక్క షెడ్డలు కానీ ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా మా ఈ యొక్క వీడియోస్ని చూసి మాకు కాల్ చేయడం, మా అడ్రస్ అడగడం జరుగుతుంది. కాబట్టి మాది విశాఖపట్నం డిస్టిక్, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో వాస్తు నిపుణులుగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క వీడియోస్ను చూసి మీ ఇంట్లో ఉన్నటువంటి వాస్తు లోపాలు ఏమైనా ఉంటే సరిచేస్తారని, సరిచేసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి మాకు గురువులు నేర్పెట్టినటువంటి విద్యను ఈ యొక్క విశ్వధర్మం కోసం ఎంతో కొంత ధ్యానాన్ని, ఎంతో కొంత ధర్మాన్ని, ఎంతో కొంత అవగాహనను ప్రతి ఒక్కరికి కూడా పంచాలని ఒక ఆలోచనతో ఈ యొక్క వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గృహవాస్తు సంబంధించినటువంటి వీడియోలు చూసి మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలను ఎంతో కొంత సరిచేసుకుంటారని ఆశిస్తున్నాం. ప్రతినిత్యము కూడా ప్రతి వ్యక్తి కూడా ఉన్నత స్థానానికి ఎదగాలంటే ప్రతినిత్యము కూడా ప్రతి వ్యక్తి కూడా ధ్యాన స్థితిలో ఉండాలి. ధ్యాన స్థితిలో ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏది అబద్ధం, ఏది నిజం అనే విషయాన్ని మనం క్లుప్తంగా తెలుసుకోగలుగుతాము. లేదంటే మన యొక్క ఈ యొక్క కలికాలంలో ఈ యొక్క అతలాకుతలమైనటువంటి జీవితాల్లో మన యొక్క conscious mind, sub conscious mind, super conscious mind మన యొక్క కంట్రోల్లో ఉండదు. ఇవి లేకపోవడం ద్వారాగా మన యొక్క జీవితాన్ని అతలాకుతలమై స్థిరత్వం లేకుండా జీవిస్తూ ఉంటాము. కాబట్టి వీటినన్నింటినీ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలంటే ప్రతినిత్యము కూడా ధ్యానం చేయాలి. ధ్యానం ద్వారా విశ్వానికి మనం కనెక్ట్ అవ్వాలి. విశ్వానికి మన కృతజ్ఞతాభావం, ప్రతి పనిలో కూడా కృతజ్ఞతాభావాన్ని మనం విశ్వానికి తెలియజేయాలి. ఇలా తెలియజేయడం ద్వారా విశ్వం మనకు అనేకమైనటువంటి సిరి సంపదలను, మనకి శక్తి ఆరాసనం, షట్చక్రాల యొక్క ఆరాసనం మనకు ఎంతగానో ఆ విశ్వమాత, ప్రకృతి మాత, జనన మాత మనకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతినిత్యము కూడా మెడిటేషన్, విజువలైజేషన్, విజువలైజేషన్ ఇవన్నీ కూడా మనం ప్రతినిత్యము కూడా చేస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి వాదనలకు, సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలకు మనం తలం దూర్చకూడదు, తల పెట్టకూడదు. కాబట్టి మనం మనిషిలా బతకాలి, ఉన్నత స్థానాలకి వెదగాలనుకుంటే మౌనం వహించాలి. మౌనంతోనే మనం ఏదైనా సాధించవచ్చు. కాబట్టి మనం ఈ యొక్క వీడియోలో మనం ధ్యానము, మెడిటేషన్, వాస్తు, జ్యోతిష్యం ఈ యొక్క ఈ మూడిటి యొక్క విజువలైజేషన్ అంటే లా ఆఫ్ అట్రాక్షన్, విశ్వమును ఏ విధంగా మనం వాటిని యాక్టివేట్ చేసుకోవాలి, మన జీవితంపై ఈ నాలుగు కూడా ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయనే విషయాల్ని మన యొక్క ఛానల్లో క్లుప్తంగా, వివరంగా, పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క వీడియోస్ చూసి మీ జాతకరీత్యా కానీ, మీ ఇంటి యొక్క వాస్తురీత్యా కానీ, నీ యొక్క విజువలైజేషన్, మీ యొక్క ఆరాస్ యొక్క రీత్యా కానీ తెలుసుకొని ఎంతో కొంత ఉన్నత స్థానాన్ని నుంచి మరింత ఉన్నత స్థానానికి ఎదుగుతారని ఆశిస్తూ ఈ యొక్క వీడియోలు చేయడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంటి ముందుని రేకుల షెడ్ ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దానివల్ల కలిగేటటువంటి లాభాలు, దానివల్ల కలిగేటటువంటి నష్టాలు, వీటి రెండిటి గురించి మనం ఈ యొక్క వీడియోలో క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు కట్టేటప్పుడు స్థలాన్ని మనం ఎంచుకునేటప్పుడు చతురస్రము లేదా దీర్ఘచతురస్రాకారంలో ఉన్నటువంటి స్థలాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. చతురస్రము లేదా దీర్ఘచతురస్రాకారంలో ఉన్న స్థలాన్ని ఎందుకే మనం తీసుకోవాలి అంటే, ఆ యొక్క వాస్తు పురుష మండలి మనం ఎప్పుడైతే ఈ యొక్క రూమ్, ఒక స్థలాన్ని, ఒక ఇంటి ప్లానింగ్ మనం ఎప్పుడైతే ఇస్తామో వాస్తు పురుష మండలి అక్కడ ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి చతురస్రము, దీర్ఘచతురస్రం ఆకారంలో ఉన్నటువంటి స్థలం మాత్రమే మనకు వాస్తువుకి అనుకూలంగా ఉంటుంది, మనకి డిగ్రీలకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టేటప్పుడు చతురస్రము లేదా దీర్ఘచతురస్ర ఆకారంలో ఉన్నటువంటి స్థలాన్ని మాత్రమే మనం తీసుకోవాలి.
ఇలా చతురస్రము ఆకారంలో ఉన్నటువంటి స్థలాన్ని మనం తీసుకున్నప్పుడు ఇదొక చతురస్రము లేదా దీర్ఘచతురస్ర ఆకారంలో ఉన్నటువంటి ఇంటి యొక్క గృహ పిండము, అదే స్థల పిండము. ఈ స్థల పిండాన్ని మనం తీసుకునేటప్పుడు ఇద్దరు అన్నదమ్ములు, ఇది తూర్పు అనుకుంటే ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఆలోచించండి, చూడండి, ఆలోచించండి. ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. ఇలా ఒక ఇంటిని ఒక ఇంటిని నిర్మించిన తర్వాత ఆ ఇంట్లో నివసిస్తున్నటువంటి ఇద్దరు అన్నదమ్ములు కూడా ఈ యొక్క ఇంటిలో, ఈ యొక్క గృహపిండంలో వాళ్ళు నివసించడం జరుగుతుంది. ఇలా నివసించేటప్పుడు ఇది ఈ సెక్షన్ ఇంటి యొక్క మధ్యస్థానం నుంచి ఈ సెక్షన్ లాగా ఒక పెద్దవాడిది, అంటే నైరుతి దిక్కు దక్షిణ దిక్కు పెద్దవాడు ఉండాలి కాబట్టి, పెద్దవాడు నివసించాలి కాబట్టి ఈ యొక్క స్థానాన్ని పెద్దవాడు నివసిస్తున్నాడు. అదే ఉత్తర ఉత్తర దిక్కులో చిన్నవాడు నివసిస్తున్నాడు. ఈ స్థానంలో ఈ యొక్క సెక్షన్లో చిన్నవాడు నివసిస్తున్నాడు. పెద్దవాడు తూర్పు నుంచి వచ్చి తూర్పు నుంచి వచ్చి ఏం చేస్తున్నాడంటే ఇలా వచ్చి ఇలా వచ్చి ఈ యొక్క పెద్దవాడి ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. అదేవిధంగా చిన్నవాడు వచ్చి ఇలా ప్రవేశిస్తున్నాడు ఇంట్లోకి. ఈ స్థానాన్ని పెద్దవాడు ఉపయోగిస్తున్నాడు, ఈ స్థానాన్ని చిన్నవాడు ఉపయోగిస్తున్నాడు. ఇక్కడ పెద్దవాడికి ఇది వంటగది, చిన్నవాడికి ఇది వంటగది, పెద్దవాడు బెడ్రూము, చిన్నవాడు బెడ్రూము, హాలు, ఇది హాలు. ఇంతవరకు బాగానే ఉంది. ఇదంతా కూడా ఇంటి చుట్టూ కూడా ప్రహారీ. ఈ ప్రహారీని ఇల్లు కట్టాలనుకునేటప్పుడే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రహారీని మనం ఏర్పాటు చేయాలి. లేదంటే అనార్థాలని మనం కోరికొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇల్లు కట్టాలనుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రహారీని ఏర్పాటు చేయాలి. ఓకే, ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ప్రహారీ ఉంది, ఈ ప్రహారీ ఉండడం ద్వారా ఏం జరుగుతుందంటే ఈ యొక్క ఈ ప్రహారీ నుంచి వచ్చి చిన్నవాడు ఇంట్లో నివసిస్తున్నాడు. అదేవిధంగా చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క ఆగ్నేయ దిశలో, ఆగ్నేయ అంటే తూర్పు ఆగ్నేయ దిశలో ఈ స్థానాల్లో ఎంట్రన్స్ పెట్టుకొని ఈ స్థానాల్లో ఎంట్రన్స్ పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగా ఎంటర్ అయ్యి ఇలాగా పెద్దవాడి యొక్క ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇది చాలా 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 తప్పటి నిర్ణయము. ఇంటి మొత్తానికి కూడా ఒక ప్రహారీ ఏర్పాటు చేశామంటే ఆ ప్రహారీకి ఉత్తర ఈశాన్యం ఉత్తర ఈశాన్యం లేదా తూర్పు ఈశాన్యంలో మాత్రమే ఎంట్రీ మనం ఇచ్చుకోవాలి. ఆ ఇచ్చుకునేటప్పుడు కూడా ఈ యొక్క ద్వారానికి, ఈ యొక్క తూర్పు ఈశాన్యం ద్వారానికి ఇక్కడ ఎక్కడైనా రోడ్లు కానీ వీధి పోట్లు కానీ ఉన్నాయేమో చూసుకోవాలి. పూర్తి ద్వారం పైన ఈ యొక్క వీధి పోటు అనేది పడకూడదు. అదేవిధంగా ఉత్తరంలో కూడా మనం ద్వారం పెట్టుకునేటప్పుడు ఉత్తర ద్వారం పైన ఈ యొక్క రోడ్డు యొక్క పోటు పడకూడదు, ద్వారం పైన పడకూడదు, దిక్కు పైన పడవచ్చు. తూర్పు ఈశాన్యం పడవచ్చు వీధిపోటు, అదే ఉత్తర ఈశాన్యం పైన కూడా పడవచ్చు వీధిపోటు. కానీ ఈ యొక్క ద్వారం పైన డైరెక్ట్ రోడ్డు యొక్క ఎఫెక్ట్ ద్వారం పైన, ఇంటి యొక్క సింహద్వారం పైన ఎట్టి పరిస్థితుల్లో కూడా పడకూడదు. ఓకే, ఈ యొక్క పెద్దవాడు ఎట్టు పరిస్థితుల్లో ఈ యొక్క ఆగ్నేయం దిశ నుంచి నడక పెట్టి ప్రహారీ నుంచి ఆగ్నేయ దిశ నుంచి ఇంట్లోకి వచ్చి ప్రవేశించరాదు. ఎందుకంటే ఈ యొక్క తూర్పు ఆగ్నేయం అనేది నీచ స్థానం కాబట్టి ఇక్కడ నడక ఏర్పాటు చేయరాదు. యాక్చువల్ ఏంటంటే ఈ ఇంటికి పూర్తిగా మనం ఇక్కడే ఏర్పాటు చేసుకోవాలి. కానీ ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే పాత యొక్క ఈ యొక్క సబ్జెక్ట్ తెలియక అంతకుముందు పురాతనంలో ఇల్లు చాలా కూడా ఇలాగ నిర్మించారు కాబట్టి వాటిని పడగొట్టుకోలేక సరి చేసుకోలేక అలా జీవిస్తున్నారు. కానీ వాస్తురీత్యా అయితే ఇది కూడా రాంగే. కానీ ఇప్పుడు మనం ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి వాటిని మనం ఏం చేయలేం కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క ఎంట్రన్స్ నుంచి వచ్చి ఇంటిని, ఈ యొక్క హాల్ని ఇలా ఉపయోగించుకోవడం ఉత్తమమైన పద్ధతి. తర్వాత సెకండ్ హాఫ్ ఏం చేస్తున్నారంటే ఇంటి ముందుని రేకులు షెడ్లో వేసేటప్పుడు ఈ యొక్క ఇంటికి తూర్పు ద్వారం, తూర్పు సింహద్వారం అనుకున్న ఇల్లు అనుకుంటే ఇదంతా ప్రహారీ. ఈ ప్రహారీ అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ప్రహారీ తూర్పు ముందుని రేకుల షెడ్లను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ రేకుల షెడ్లను ఏర్పాటు చేసుకునేటప్పుడు ఈ ఇంటి యొక్క వాళ్ళకి ఈ యొక్క ఇంతవరకు స్థలం ఉంది, మళ్ళీ ఇక్కడి నుంచి ఈ స్థలం అంతా కూడా వీళ్ళది, ఈ ఇంటి గల వాళ్ళది ఈ స్థలం. ఈ స్థలం ఉంది కదా అని ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరూ కూడా గుడ్డిగా ఏం చేస్తున్నారంటే ఈ యొక్క ఈ స్థలం నుంచి ఇక్కడ ఒక పిల్లర్ వేసి, లేదంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రహారీ పైనే గోడ కట్టి ఆ గోడ పైన ఫోల్స్ వేసి, డైరెక్ట్ ఫోల్స్ వేసి ఇక్కడ రేకుల షెడ్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ పోల్స్ వేసి ఈ పోల్స్ పైన ప్రహారీ పైనే పోల్స్ వేసి ఆ పోల్స్ పైనే రేకుల షెడ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి తూర్పు సింహద్వారం ఉన్నవాళ్ళు, ఎందుకంటే ఆయాది గణితం ప్రకారంగా ఈ ఇంటి యొక్క ప్రహారీకి చతురస్రాకారంలో ఉంది. ఎప్పుడైతే మనం ఈ యొక్క రేకులను ఏర్పాటు చేసి ముందుకు రేకును పెంచి ముందుని ఏర్పాటు చేస్తున్నామో ఇక్కడ ఉత్తర వాయువ్యం అంటే సారీ తూర్పు ఈశాన్యం, ఈ స్థానంలో తూర్పు ఈశాన్యం స్థానంలో తూర్పు ఈశాన్యం లోపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ దీని యొక్క ఎఫెక్ట్ ఈ ఇంట్లో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి వాళ్ళపైన ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రేకుల షెడ్లను వేసేటప్పుడు వీలైతే మొత్తం ఉంటే స్థలం మొత్తం కూడా చతురస్రాకారంలో ఉంటే ఈ చతురస్రాకారంలో మొత్తం కూడా రేకు ఇంటి ముందుని వేసుకోండి, తప్పు లేదు. ఆ వేసేటప్పుడు ఈ యొక్క ఇంటి యొక్క ప్రహారీకి మనం వేసే రేకులకు, రేకుల యొక్క షెడ్డుకు ఎటువంటి సంబంధం ఉండకూడదు. కనీసం మధ్యలో మనకు కనీసం అడుగు గ్యాప్, అడుగు అరడుగు రెండు అడుగులు గ్యాప్ ఇచ్చేటట్టుగా మనం రేకుని ముందుని ఏర్పాటు చేసుకోవాలి ఇంటి ముందుని. ఈ రేకులు షెడ్ వేసేటప్పుడు ఈ యొక్క ఇంటి యొక్క ప్రహారీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా టచ్ అవ్వరాదు. దీనివల్ల ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు అనారోగ్యంగా ఆర్థికంగా వెనకబడడానికి ఎన్నో అవకాశాలు దీని మీద చూపిస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇలాంటి మిస్టేక్స్ కూడా ఎవరు చేయకండి. ఎందుకంటే ఒకటి ఇల్లు కట్టేటప్పుడు లోకల్లో ఉన్నటువంటి పురోహితుల్ని సంప్రదించి ఒకటికి పదిసార్లు ఆలోచించి వాళ్ళు చెప్పింది ఇంకొకరు చెప్పింది ఇంకొకరు చెప్పింది ఆలోచించిన తర్వాత నిర్ణయాలు తీసుకోండి. ఒక్కసారి పిల్లర్ గొయ్యలు తీసి పిల్లర్స్ స్టార్ట్ చేసి షాప్ వేసామంటే అదేది కూడా మన చేతుల్లో లేదు. కాబట్టి ఆ గొయ్యలు ఆ గుంటలు తీసేటప్పుడే ఒక్కసారి ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ఛానల్ని చూసి పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మన యొక్క ఛానల్లో దైవ కార్యక్రమాలు, అలాగే ధ్యానాలు, మెడిటేషన్లు, అమల భజనలు, ఇంటికి సంబంధించినటువంటి గృహవాస్తులు, ప్రతి దైవ కార్యక్రమాన్ని కూడా, ప్రతి వాస్తు వాస్తవాలను కూడా ఈ యొక్క ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలను సరి చేసుకుంటారని ఆశిస్తున్నాం. మా యొక్క సబ్జెక్టు ఏ బుక్స్ చూసో ఏదో చూసి మనం ఈ యొక్క సబ్జెక్టు నేర్చుకోలేదు. మన యొక్క గృహులు గురువుల దగ్గర నేర్చుకున్నటువంటి సబ్జెక్టు అదేవిధంగా బుక్స్ చూసి అదేవిధంగా సమాజంలో అవగాహన తెచ్చుకున్న తర్వాత అది ఎంతవరకు సత్యం ఎంతవరకు అసత్యం అని తెలుసుకున్న తర్వాత ఈ యొక్క వీడియోలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతిదీ కూడా వందకి వంద శాతం కూడా మనం ఆలోచించి విజువలైజేషన్ అంటే సమాజంలో విజిటింగ్ చేసి అది ఆ యొక్క రిజల్ట్ యొక్క ఏ విధంగా ప్రభావితం చూపిస్తుందనే విషయాన్ని మనం గ్రహించిన తర్వాతే మనం ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసి ఏమైనా డౌట్స్ ఉంటే మా యొక్క ఈ కింద నెంబర్లకు సంప్రదించి మీ యొక్క డౌట్స్ని క్లియర్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.